Hi hello నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. ఈరోజు ఏంటంటే మేము వేరొకరం కలిసి ఐదు ఎకరాలు కౌలుకు తీసుకొని vari chenu అయితే నాటినాం. సో ఆ చేను అంతా ఎండిపోయింది. కారణం ఏంటంటే నీళ్ళు అందక ప్లస్ తెగుళ్ళు అయితే సోకి చేను ఎండిపోయింది. చూపిస్తాను చూడండి. సో చూడండి, ఈ మడి మొత్తం ఎండిపోయింది, ఒట్టిగా అయింది చూడండి. చేనంతా ఒట్టిగా అయిపోయింది, ఎండకు కందిపోయింది మొత్తం. సో చూడండి చేనంతా ఎట్లా అయిపోయిందో. సో ఈ మడి మొత్తం ఇట్లా ఉంది కదా. ఇగో ఇక్కడ వచ్చేసి ఇది కూడా ఎండిపోతుంది. ఇగో ఇక్కడ భూమి చూడండి, మొత్తం నెర్రలు ఇచ్చింది చూడండి, నీళ్ళు అందక మొత్తం నెర్రలు ఇచ్చింది. ముందరికి రండి చూపిస్తా ఇంకా. సో అక్కడ ఫస్ట్ చూపించిన మడి మొత్తం ఎండిపోయింది కదా. తర్వాత ఇది వచ్చేసి సెకండ్ మడి. ఈ మడి పరిస్థితి ఇట్లా ఉంటే ఇగో ఇది వచ్చేసి ఇంకో పెద్ద మడి, మూడో మడి. ఈ మడి అయితే ఇట్లా ఉంది చూడండి. అసలు ఇందులో చేనే లేదు, మొత్తం తెగులు వచ్చి ఆ చేను అయితే ఎదగలేదు. సో ఉన్నది మొత్తం కూడా ఎండిపోయింది, గిడ్సబారిపోయింది, చేనంతా ఎదగలేదు. తర్వాత ఇంకో మడి చూపిస్తాను రండి. ఇక్కడున్న పెద్ద పెద్ద మడులన్నీ కలిసి ఆ సగం చిలక అయితే ఉంటుంది. సో ఆ పెద్ద మడులన్నీ కూడా ఎండిపోయినాయి. తర్వాత ఇగో ఇది వచ్చేసి ఇంకో పెద్ద మడి చూడండి. ఇగో ఇక్కడ మొత్తం బీడున్నట్లే కనిపిస్తుంది. తెగులుతోకి చేనంతా ఎదగలేదు, ఉన్న కొంచెం చేను ఎండిపోయింది. ఇగో ఇక్కడ ఈ మడి మాత్రం పచ్చగా ఉంది చూడండి. ఇగో ఈ మడి పచ్చగా ఉంది. సో కానీ అక్కడ మధ్యలో వచ్చేసి చేను లేదు, మొత్తం తుంగ ఉంది. సో అదంతా వచ్చేసి గడ్డి తుంగ చూడండి. ఇక్కడ ఎడ్జ్లకు మాత్రం సో చుట్టుముట్టు ఎడ్జ్లకు చేను అయితే ఉంది. ఇగో ఇక్కడ వచ్చేసి దస్తగిరి బాబాయి చేనుకు పైపులతోటి నీళ్ళు అయితే వేస్తున్నాడు. ఇంతకుముందు పైనున్న మళ్ళా నీళ్ళు పెడితే సో అది పారిన తర్వాత దాని తర్వాత మడి, అది పారిన తర్వాత దాని తర్వాత మడి, అది పారిన తర్వాత దాని తర్వాత మడి, ఇట్లా మడి తర్వాత మడి పారుకుంటూ వచ్చేవి. సో ఇప్పుడు బోరు నీళ్ళు తక్కువ పోయడంతో సో మడి మడికి ఒక మడి పారిన తర్వాత పైపులు వేసుకొని మళ్ళీ ఇంకో మడికి అయితే నీళ్ళు పెడుతున్నాం. తర్వాత ఈ కింది మడి చూపిస్తారండి ఎట్లా ఉందో. ఇగో ఈ మడి చూడండి, ఇది కూడా మొత్తం ఎండిపోయింది చూడండి, గట్టిగా అయిపోయింది. సో ఇక్కడి వరకు ఈ నుంచి మొదలు పెట్టుకుంటే సో ఆ పై వరకు మొత్తం పెద్ద పెద్ద మడులన్నీ కూడా ఎండిపోయినాయి. అవన్నీ కలిసి సగం చిలక ఉంటుంది, అంటే రెండున్నర ఎకరాలు. ఐదు ఎకరాలల్లా రెండున్నర ఎకరాలు అయితే ఎండిపోయింది. సో మిగతా రెండున్నర ఎకరాలు అయితే కొంచెం బెటర్గా అయితే ఉంది. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఆ లాస్ట్ వరకు ఇక్కడ మాత్రం చేను అయితే కొంచెం బెటర్గా ఉంది చూడండి. సో ఇక్కడ వరకు అయితే నీళ్ళు అయితే అందుతున్నాయి. ఇంకో మనకు వడ్లు అయితే పట్టినాయి చూడండి ఇక్కడ.
ఇటువైపు తర్వాత ఇటువైపు వచ్చేసి చేను అయితే కొంచెం బెటర్గా ఉంది, పచ్చగా ఉంది. ఇందులో కూడా చేను మొత్తం కొంగర పోయింది. మధ్య మధ్యలో తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా, సో అదంతా ఏంటంటే చేను కొంగర పట్టిపోయింది, అంటే తాళ్ళు పట్టిపోయింది, ఎండిపోయింది చూడండి. ఇగో ఇట్లా వైట్గా కనిపిస్తున్నది, కొంగర పోయింది అంటారు. ఇగో చూడండి, మొత్తం తాళ్ళు పట్టి ఎండిపోయింది. సో ఇది పరిస్థితి. కొంచెం మంచిగా ఉన్న మడులలో మొత్తం చేనంతా కొంగర పట్టిపోయింది. ఈ మడిట్లో ఉంటే ఇగో ఈ మడి చూడండి, ఈ మడిలో కూడా మధ్య మధ్యలో మీకు చేను తెల్లగా కనిపిస్తుంది, కొంగర పట్టిపోయింది చూడండి. సో ప్రతి మడి కూడా ఇట్లా మొత్తం కొంగర పట్టిపోయింది చూడండి. ఈ vari chenu మేము దస్తగిరి బాబాయ్ అయితే కలిసి చేసినాం. సో ఇక్కడ దస్తగిరి బాబాయ్ ఉన్నాడు, మాట్లాడదాం. బాబాయ్, ఇది మొత్తం ఎంత? ఐదు ఎకరాలు కదా చేను, ఎంత ఎండిపోయింది, ఎంత ఉంది?
సగానికి సగం పోయింది అయినా, సగానికి సగం పోయింది.
సగానికి సగం అంటే రెండున్నర ఎకరాలు ఎండిపోయింది.
రెండు ఎకరా రెండు ఎకరాలన్నర ఎండిపోయింది. అది తాళ్ళతోనే ఉంది, నీళ్ళు తాళ్తలేవు. ఇంకా
అంటే ఇప్పుడు చేను ఎందుకంటే నీళ్ళు జాలకనే ఎండిపోయింది కదా,
నీళ్ళు తాళగానే నాయన బోరు సన్న దారలాగా దారలాగా వస్తుంది నాయన సన్నగా.
సన్నగా దారలాగా వస్తుంది.
ఇంకా మేము తెల్లాళ్ళు రాత్రి దల్లాడుతుంటే పాడతలేదు, తినకుండా చాకుండా ఇంక పసిలలాగా కాపాడుకుంటాను నాయన. ఏడు రెండు లక్షలు అయినాయి నాయన, రెండు లక్షలు అయినాయి, ఎట్లా చేయాలి ఏం కథ అని
అంటే పెట్టుబడి రెండు లక్షలు అయింది.
పెట్టుబడి రెండు లక్షలు అయినాయి నాయన.
ఉన్న చేనన్నా మంచిగా ఉందే మరి.
లేదు నాయన, ఉన్న సేనైనా మొత్తం కొంగర పోతుంది నాయన, కొంగర పోతుంది కాబట్టి ఇప్పుడు నీళ్ళు బాగా మడి మడికి చిల్లలు కట్టి నీళ్ళు నీళ్ళు ఉండాలి. మళ్ళీ ఒక్క సుక్క నీళ్ళు లేవు నాయన. దండ పడకపోతే ఒట్టి కింద పడితే మంచి దెబ్బ తగులుతాడు. అప్పుడు ఇప్పుడు దండ పడితే బుడద అంటారు ఇప్పుడు, అట్లా లేదు. తాళ్ళు పడుతుంది ఆయన, నీళ్ళు లేక తాళ్ళు పడుతుంది.
దాంతో ఇప్పుడు అంటే మనకు వడ్లు కూడా తక్కువ అవుతాయి అంటావు.
ఆ ఒడ్లు ఉడక తక్కువనే నాయన, ఒడ్లు లేవు ఏం లేవు, తాళ్ళు మొత్తం
ఇప్పుడు మరి పెట్టుబడి అన్నా వెళ్తుంది అనుకుంటున్నావా, ఇలా అనుకుంటున్నావా?
వెళ్ళదు నాయన, పెట్టుబడి వెళ్ళదు ఏం వెళ్ళదు.
చేను అయితే ఇప్పుడు ఈంతుంది, ఆ గింజలు అయితే పడుతున్నాయి. సో ఈ సమయంలో చేనుకు నీళ్ళు అయితే ఫుల్ ఉండాలి, కానీ బోరు నీళ్ళు పోయకపోవడంతో సో చూడండి ఆ చేను అయితే భూమి ఒట్టిగా ఉంది చూడండి, గొంతు తడార్పినట్లు చేనుకైతే నీళ్ళైతే పెడుతున్నారు. సో కొంచెం తడి వేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకొక మడికైతే నీళ్ళైతే వేస్తున్నారు. ఇది పరిస్థితి. మామూలుగా యాసంగి సీజన్లో చేనులకు తెగుళ్ళు అయితే ఎక్కువ ఉంటాయి. ఈసారి మా vari chenu కూడా విపరీతమైన తెగుళ్ళు అయితే సోకినాయి. చేను నాటిన నెల రోజుల తర్వాత ఆ చేను అయితే మొత్తం గిడ్సబారిపోయింది, చేను అయితే ఎదగలేదు. సో అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే చేను గింజలు పట్టే వరకు అంటే పుట్ట దశ వరకు మందులు కొడుతూనే ఉన్నాం, పిండి చల్లుతూనే ఉన్నాం. దాంతో ఈసారి అయితే పెట్టుబడి విపరీతంగా పెరిగింది. ఇంకోటి ఏంటంటే ఈసారి పోయినసారి వానాకాలంలో వర్షాలు బాగా కురవలేదు, దాంతో భూగర్భ జలాలు అడుగంటి బోర్లల్లో నీటి శాతం అయితే తగ్గిపోయింది. ఆ బోర్ల మాత్రం నీళ్ళన్నీ తగ్గిపోయినాయి, సన్నగా వస్తున్నాయి. సో అందువల్ల మొత్తం ఇది ఐదు ఎకరాలు అయితే రెండున్నర ఎకరాల చేను అయితే ఎండిపోయింది నీళ్ళు అందక. బోరు ఎట్లా దుంకుతుందో ఇప్పుడు చూపిస్తాను రండి.
ఇగో ఇక్కడ బోర్ అయితే ఉంది. ఇక్కడ నుంచి పైపుల ద్వారా చేనుకు నీళ్ళు అయితే పారబెడుతున్నాం. చూపిస్తాను రండి నీళ్ళు ఎట్లా వస్తున్నాయో. సో చూడండి ఇక్కడ నీళ్ళు అయితే వస్తున్నాయి చూడండి. నీళ్ళు ఎంత సన్నగా వస్తున్నాయో. బోర్ అయితే నీళ్ళు గుక్కిచ్చి కొడుతుంది. కొద్దిసేపు లావు కొట్టి మొత్తం మళ్ళీ సన్నగా అయిపోతుంది. లావు అంటే మళ్ళీ పైప్ నిండా కూడా నీళ్ళు అయితే వస్తలేవు. సగం వరకు నీళ్ళు వచ్చి తర్వాత మళ్ళీ సన్నగా అయిపోతున్నాయి, దారలాగా నీళ్ళు అయితే వస్తున్నాయి చూడండి. సో ఇట్లా నీళ్ళు రావడంతో ఒక మడి నుంచి ఇంకో మడికి నీళ్లు పారాలంటే పారవు. దాంతో ఒక మడి పారిన తర్వాత పైప్ లైన్ వేసి మళ్ళీ ఇంకో మడికి పైప్ లైన్ వేసి నీళ్ళు అయితే పారబెడుతున్నాం. సో బోర్ అయితే అట్లా సన్నగా నీళ్ళు వస్తుంది కదా. ఇగో ఇక్కడ వచ్చేసి బావి అయితే ఉంది. సో ఈ బావిలో ఎప్పుడు నీళ్ళు అయితే ఫుల్గా ఉండేవి. సో ఇప్పుడు బోరు ఆ నీళ్ళు తక్కువ పోయడంతో ఈ బావిలో నీళ్ళు కూడా చేనుకి అయితే పెట్టినాం. అయినా కూడా చేను అయితే దక్కలేదు. సో చూపిస్తాను రండి. బావి మొత్తం ఎండిపోయింది, అంటే నీళ్ళు అన్నీ చేనుకు కొట్టినాం. సో చూడండి ఇదే బావి. సో దీన్ని కొత్త బావి అని అంటారు. సో ఇందులో ఎప్పుడు నీళ్ళైతే ఫుల్గా ఉండేవి. ఈసారి నేను చాలా ఏళ్ళ తర్వాత ఈ బావిని అయితే ఇట్లా నీళ్లు లేకుండా చూస్తున్నా. ప్రతిసారి ఎండాకాలం సెలవుల్లో నా పిల్లలైతే ఈ బావిలోకి వచ్చి ఈత నేర్చుకునే వాళ్ళు. సో ఇందులో ఈత అయితే కొట్టేవాళ్ళు. సో ఈసారి అయితే బావిలా నీళ్లు లేకుండా పోయినాయి చూడండి. సో ఇక్కడ మా నాయన అయితే ఉన్నాడు, మా నాయనతోటి మాట్లాడదాం. నాయన, ఇప్పుడు ఈ ఉన్న సగం చేను కన్నా పెట్టిన పెట్టుబడి వస్తుందా రాదా?
ఇంకా పెట్టిన పెట్టుబడి ఇంకా రావాలని అనుకుంటున్నాం కానీ ఏమొస్తుందో అబ్బా, ఆడికైనా ఉడకంగా రాదు, తక్కువనే రాదు పెట్టుబడి. దగ్గర దగ్గర రెండు లక్షలకైనాయి. రెండు లక్షల రూపాయలు ఏడవుతాయి. ట్రాక్టర్ కిరాయిలు, పిండి సంచులు, మందు, నాటక నాటకము, ఇదంతా లెక్క కట్టుకుంటే రెండు లక్షలు అవుతుంది. రెండు రెండు లక్షలు అయినది. రెండు లక్షలకు ఇప్పుడు మన సగం చేనుకు ఆ చేను ఉడకంగా చాలా చాలా బలంగా లేదు, తాళ్ళు పోయింది, జీలకర్రలాగా ఉంది, చాలా మంచిగా లేదు చేను తెగులు నుండి.
తాలు పోయింది.
మళ్ళా దాంట్లోనే ఇప్పుడు నీళ్లు చాలక సగం చిలక ఎండిపోయింది, ఏం ఆశ లేకుండా ఎండిపోయింది. దాని దిక్కు నుండి కష్టమే. ఇంకా పెట్టుబడి ఉడకంగా వెళ్తుందే వెళ్ళదా అని అనుమానంగానే ఉంది ఇంకా ఆడికి.
ఈ ఐదు ఎకరాలు సాగు చేయడానికే రెండు లక్షలు పెట్టుబడి అయిందని చెప్తున్నారు. సో ఇప్పుడు చేను నీళ్ళు అందక సగం అయితే ఎండిపోయింది. ఆ ఉన్న సగం కూడా మొత్తం కొంగర పట్టిపోతుంది. సో ఆ సగం చేనుకు పెట్టిన రెండు లక్షల పెట్టుబడి తీరుతుందన్న గ్యారెంటీ అయితే లేదు. మీకు కూడా ఇటువంటి పరిస్థితి ఉంటే కింద కమెంట్ చేయండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. శుభదినం.